ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు అన్నం మానేసి పుల్కాలు కానీ ఒక రాగి రొట్టె కానీ లేకపోతే ఏదన్నా జొన్న రొట్టె కానీ ఇలాంటివి తింటే అనేక సమస్యలు తగ్గించుకోవటానికి బరువు షుగర్ లాంటి భవిష్యత్తులో రాకుండా ఉండటానికి బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరగకుండా ట్రైగ్లెజరెట్స్ పెరగకుండా ఫ్యాటీ లివర్ లాంటివి రాకుండా ఎన్నో లాభాలు ఉంటాయి అవసరానికి మించి మనం అన్నం తినేయటం వల్ల మిలెట్స్ అన్నం మంచిదే దాన్ని కూడా మోతాదుకి మించి తినేస్తే మన పనికి మించి తింటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోయి వెయిట్ పెరిగిపోవటం అనేక జబ్బులకు దారితీస్తూ ఉంది అంచేత ప్రతినిత్యం పిల్లలు బాగా సన్నగా ఉంటే అన్నాలు పెట్టండి మీరు కూడా సన్నగా ఉంటే అన్నం తినండి మిగతా వాళ్ళంతా రొట్టెలు పుల్కాలు లాంటివి తినండి అని నేను చెప్తుంటాను కదా అలాంటి పుల్కాలు రోజు ఒకటి రెండు మనం తినేటప్పుడు ఆ పిండి మల్టీగ్రెయిన్ పిండి అవ్వచ్చు మల్టీ మిలెట్ పిండి అవ్వచ్చు అయితే అచ్చంగా గోధుమ పిండి ఆడించుకున్న దాంతో చేసుకుంటున్న జొన్న అయినా రాగి అయినా ఇట్లా చేసుకునేటప్పుడు ఆ పుల్కాల పిండి కలిపేటప్పుడు అందులో కొన్ని యాడ్ చేసుకుని కనుక మీరు కలుపుకుంటే డబుల్ బెనిఫిట్స్ వస్తాయి ఏ ఏ సమస్యలు ఉన్నవారు పుల్కా పిండిలో ఏవి కలుపుకుంటే మీకు ఇండైరెక్ట్గా రెండు మూడు ఫలితాలు అదనంగా వస్తాయో స్పెషల్గా పుల్కా పిండి కాంబినేషన్లో కలుపుకోవాల్సిన వాటి గురించి ఒక ప్రత్యేకమైన అవగాహన మన ఫాలోవర్స్ అందరికీ అందిద్దామని ఉద్దేశం అన్నమాట మీరందరూ గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే శాఖాహారులైతే విటమిన్ బీ ట్వెల్వ్ టెస్ట్ కంపల్సరీ చేయించుకోండి పది పదిహేను ఏళ్ల వయసు నుంచి బీట్వెల్వ్ టెస్ట్ చేయించేసుకోండి అందరూ అట్లాగే మెట్ఫార్మిన్ ట్యాబ్లెట్స్ డయాబెటీస్ వచ్చి ఎక్కువ సంవత్సరాల నుంచి మీరు వాడుతున్నారా మీరు మాంసాహారులైనా ట్వెల్వ్ టెస్ట్ చేయించుకోండి అలాంటి వాడేవారికి బీట్వెల్ తగ్గిపోతుంది కాబట్టి బీట్వెల్ లోపించటం వల్ల జుట్టు ఊడిపోవటం మగతగా ఉండటం నీరసం రావటం రక్తహీనత రావటం ఎన్ని నష్టాలు ఉంటాయి తెలుసు కదా బీట్వెల్ శాకాహారాల్లో ఉండదు మాంసాహారాల్లో మాత్రమే గుడ్డు మాంసాహారాలు ఇట్లాంటి వాటిలో బాగా ఉంటుంది అది వాడిన వారికి మరి బీట్వెల్ లోపం ఉన్నవారికి బీట్వెల్ని మందులు లేకుండా న్యాచురల్గా సప్లిమెంట్ రూపంలో అందించాలి అంటే మామిడికాయ టెంక జీడి పొడి మంచి సోర్స్ నెల నుంచి రెండు నెలల పాటు మీరు ఉదయం ఒకటి ఒకటిం పావు స్పూను సాయంకాలం ఒకటి ఒకటిం పావు స్పూను కనుక అట్లా వాడితే అసలు అంత సింపుల్గా బీట్ వాళ్ళు నార్మల్ అయిపోతున్నది మన ఫాలోవర్స్ కూడా నేను చెప్పినందుకు వాడి అట్లా చూసి మంచి ఫలితాన్ని పొందారు మామిడికాయ టెంక జీడిపొడి అంత టేస్ట్గా ఉండదు అందుకని పుల్కా పిండిలో మామిడికాయ టెంక జీడి పొడి మీరు ఒకటి ఒకటిన్నర స్పూన్ కలిపేసేసుకోండి లేకపోతే రెండు స్పూన్లైనా ఒక పూట తింటున్నాం అనుకోండి రెండు స్పూన్లు ఒకసారి కలిపేసేసుకోండి దీన్ని కలిపేసి పుల్కా పిండి చేసుకుంటే బీట్వెల్వ్ పుల్కాలు మీరు తిన్నట్లు అయిపోతుంది అనమాట బీట్వెల్వ్కి ఇక ఫ్యామిలీ అందరికీ బెనిఫిట్ వచ్చేస్తుంది కదా తెలియకుండా పంపిస్తాం పుల్కాలు కొద్దిగా డిఫరెన్స్ తప్ప ఎక్కువ తెలియదు ఆ కూర కాంబినేషన్లో ఎలా ఉన్నా వెళ్ళిపోతాయి అంతే అలా మీరు ఉపయోగించుకుంటే ఈ సమస్య ఉన్న వారికి ఇది మంచిది అనమాట ఇక రెండో విషయం డయాబెటీస్ ఉన్నవారికి పుల్కా పిండిలో ఏది కలుపుకోవాలి పచ్చి పనసకాయ పొడి దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు పర్సెంట్ ఫైబర్ ఉంటుందన్నమాట పనసకాయ పొడి భలే షుగర్ని తగ్గిస్తున్నది హై ఫైబర్ వల్ల గ్లూకోజ్ని స్లోగా వెళ్ళేటట్టు చేస్తుంది ఇన్సులిన్ రెసిస్టెన్స్ని కూడా బాగా తగ్గిస్తున్నదని రుజువైంది కాబట్టి అలాంటి వారు రోజు పుల్కా పిండిలో ఒకటి రెండు స్పూన్లు పచ్చి పనసకాయ పొడి కలిపేసుకోండి దీనితో పాటు ఇంకొక స్పూను మెంతి పొడి కూడా కలిపేసుకోవచ్చు మెంతుల్ని వేపించేసి మీరు పౌడర్ చేసుకోండి ఆ పౌడర్ కూడా ఇందులో కలిపేస్తే డయాబెటీస్ వారికి మెంతి పొడి ఇంగ్లీష్ ట్యాబ్లెట్ లాగా ఒక స్పూన్ మెంతి పొడి పనిచేస్తున్నది అనమాట కొంతమంది విడిగా తినటానికి చేదని ఇష్టపడరనుకోండి పులకా పిండిలో కలిపేసేయండి ఒకవేళ ఎక్కువ ఉంటే అక్కడ విడిగా తిన్నా కొంత పిండిలో కలిపేస్తే షుగర్ ఉన్నవారికి ఈ రెండు రకాల కాంబినేషన్లో డయాబెటీస్ ఇంకా స్పీడ్గా తగ్గుతుంది అనమాట డయాబెటిక్ పుల్కాలో ఈ రెండు కాంబినేషన్ బెస్ట్ అని మీరు గుర్తుపెట్టుకోండి డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉంది నాకు బార్డర్లో వస్తున్నాదన్న వారు ముందు నుంచి ఇట్లా కలిపితేనండి పులకాల్లో అసలు మీకు డయాబెటీస్ రానే రాదు ఇక మెడిసిన్ జోలికి వెళ్ళకుండా మీరు మెయింటైన్ చేసుకోవచ్చు అనమాట అలాంటి వారికి ఇది బెస్ట్ టెక్నిక్ ఇక మూడవది సుఖ విరోచన అవ్వాలి మలము గట్టిగా రావటం కానీ దొడ్లు ఎక్కువసేపు కాస్త ఎక్కువ ప్రయత్నం చేస్తే కానీ రాక ఇబ్బంది పడేవారు కానీ ఏదో కొంచెమే వస్తుందండి అని ఇట్లా ఫీల్ అయ్యేవారు ఉంటారు అలాంటి అసౌకర్యం పోవటానికి పెద్దలకైనా ఇటు వయసులో ఉన్నవారికైనా ఇసాఫ్ గోల్ పొడి మనకు మార్కెట్లో దొరుకుతుంది అదంతా ఫైబరే హండ్రెడ్ పర్సెంట్ ఫైబర్ అలాంటి ఇసాఫ్ గోల్ పొడి ఒకటి రెండు స్పూన్లు చియా సీడ్స్ మీరు ఒక పది నిమిషాల పావు గంటల తరగతి ముందు నీళ్ళల్లో వేసేసి నానబెట్టండి రెండు మూడు స్పూన్లు ఆ నానిన చియా సీడ్స్ని మీరు పులకా పిండిలో కలిపేయండి సాఫ్గోల్తో పాటు మల్టీమిలెట్ పులకా పిండి దాని కాంబినేషన్ ఈ రెండు కనుక ఇచ్చేసారంటే హై ఫైబర్ వెళుతుంది అంటే ప్రేగులకి గుడ్ బ్యాక్టీరియా పెరగటానికి కూడా చాలా చాలా మంచిది అనమాట చియా సీడ్స్ ప్రేగుల్లో మూమెంట్స్ని పెంచడానికి ప్రేగుల్ని క్లీన్ చేయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది ఇలాంటి వారికి ఈ పొలకాలు చాలా మంచిది ఇక నాలుగవది ఆకలి మందం ఉంటుంది కొంతమందికి ఆకలి సరిగా అవ్వదు అరుగుదల సరిగా ఉండదు అంటే గ్యాసెస్ రావటము అరగటానికి కూడా ఎక్కువ గంటలు ఉంటుందండి అసలు ఎంతసేపు పొట్లు అరగనట్టు ఉంటుందండి అని ఇట్లా అరుగుదల సమస్య ఆకలి సమస్య రెండు ఉన్నవారికి రెండు కలుపుకుంటే అద్భుతంగా ఉపయోగపడతాయి ఆకలి పుట్టించటానికి సొంటి పొడము ఈ సొంటి పొడము చాలా ఒరిజినల్ క్వాలిటీ మన రాష్ట్రాల దొరికే సొంట్లో ఆ అనే కెమికల్ కాంపౌండ్ రెండు పర్సెంట్ అట్లా ఉంటే మూడు పర్సెంట్ మరి మేఘాలయ పండిన అల్లంలో మాత్రం ఆ సొంటిలో ఆ అనే కెమికల్ కాంపౌండ్ రెండు మూడు రెట్లు ఎక్కువ ఉంటుందనమాట అది ది గుడ్ హెల్త్ డాట్ కో డాట్ ఇన్ మన ఫాలోవర్స్ మీ అందరికి అందిస్తున్న సంస్థ ద్వారా మీరు ఇట్లాంటివి తెప్పించుకుంటే బాగా పనికొస్తుంది రెండు పుల్కాలు మీరు తింటారనుకోండి అందులో ఒక చిటికడంతా సొంపొడని కలిపేసుకోండి రెండు పులకాల పిండికి ఇంత చాలు దేనితో పాటు వాము ఒక్క టేబుల్ స్పూన్ వాముని రెండు పుల్కాల్లో కలిపేసుకోవాలి ఆ పిండిలోకి వాము గ్యాస్ట్రిక్ ఇష్యూలు తగ్గించడానికి పొట్ట హెవీగా ఉండకుండా కడుపు నొప్పి లేకుండా హాయిగా ఉండటానికి ఇది బాగా పనికొస్తుంది ఇలాంటి వారికి ఇది చాలా బెస్ట్ కాంబినేషన్ అనమాట పుల్కాల్లో ఇక ఐదవది ఆస్టియోపొరోసిస్ ఉన్న ఎముకలు అరిగిపోయి ఇబ్బంది పడుతున్నా మరి అట్లాగే ఎముక పుష్టి ఎముక బలం బాగా పెరగాలన్నా మరి కాల్షియం బాగా రిచ్ మినరల్ బాగా రిచ్ అయిన రెండు కలుపుకుంటే పొలకాల్ పిండిలో ఎముకలకు చాలా మంచిది అదే మునగాకు పొడి మునగాకులో బాగా ఉంటుంది ఎముకలకు చాలా మంచిది అనమాట దానితో పాటు ముఖ్యంగా మనకి నువ్వుల పొడి వేపించిన నువ్వులు పౌడర్ లాగా చేసుకున్న ఆ పౌడరు మరియు మునగాకు పొడి ఒకటి ఒకటిన్నర స్పూన్ నువ్వుల పొడి ఒకటి ఒకటిన్నర స్పూన్ ఇట్లా పొలకా పిండిలో కలిపేస్తే కమ్మగా పొలకాలు ఉంటాయి అసలు ఉప్పు లేదని ఫీలింగ్ లేకుండా ఒట్టి పొలకాలైనా తినేసేయచ్చు అంత బాగుంటాయి ఈ రెండు ఎముక పుష్టికి ఇక ఆరో సమస్యకి పీ కాంప్లెక్స్ బాగా రావాలి నరాల బలానికి బి కాంప్లెక్స్ బీ వన్ టూ మరి బి ఫైవ్ బీ సిక్స్ బి నైన్ ఇవన్నీ కూడా బాగా ఉండేది తవుడులో అందుకని రెడ్ రైస్ బ్రాన్ తవుడు కానీ అలాగే బ్రౌన్ రైస్ తవుడు మొ మొట్టమొదటి పాలిష్ తవుడు మీకు మార్కెట్లో దొరుకుతున్నది అప్పుడు అలాంటి తవుడు తెచ్చి రెండు మూడు స్పూన్లు పుల్కా పిండిలో కలిపేసేయండి తవుడు టేస్ట్ ఉండదు కానీ ఇట్లా కలిపేస్తే టేస్ట్ తెలియకుండా మీకు పులకాల రూపంలో వెళ్ళిపోతుంది అందుకని బాగా నోటి పుళ్ళు వారికి నరాల బలం కావాలన్నా మరి బీ కాంప్లెక్స్ టాబ్లెట్లు మీరు మానేయాలనుకుంటే అలాంటివారు ఈ తౌడుని పుల్కా పిండిలో కలుపుకుంటే మంచిది ఆరు రకాల సమస్యలు ఉన్నవారికి పుల్కా పిండిలో ఏవేవి కలుపుకుంటే మంచిదో ఇప్పుడు నేను ఇచ్చాను కదా మరొక ఆరు ఉన్నాయి ఇది పార్ట్ వన్ లాగా ఈ ఎపిసోడ్ ఈ ఆరుడితో ఆపేస్తున్నాం మరో ఆరు రకాల సమస్యలకి పుల్కా పిండిలో ఏమేం కలుపుకోవాలనేది పార్ట్ టూలో మీరు తప్పనిసరిగా చూస్తేనే తెలుస్తాయి మరి అందులో మీకు చెప్పబోయేది జుట్టు బాగా రావాలంటే ఏది కలపాలి కంటి చూపు మెరుగవ్వాలంటే పుల్కా పిండిలో ఏం కలపాలి రక్తహీనత ఉన్నవారు పుల్కా పిండిలో ఏది కలుపుకోవాలి ఆరోగ్యానికి పుల్కా పిండిలో ఏం కాంబినేషన్ ఇవ్వాలి అలాగే ఓవరిస్లో నీటి బుడగలు ఉన్నవారికి పులకా పిండి కాంబినేషన్ ఎట్లా ఉండాలి హై ప్రోటీన్ కావాలి హార్మోన్ల ఉత్పత్తికి అలాంటివారు ఏం కలపాలి ఇట్లాంటి ఆరు సమస్యలకి పుల్కా పిండిలో కలుపుకునే పొడులు ఏమేమిటి ఆకేమేం కలుపుకోవాలి ఈ కాంబినేషన్ మీకు తెలిస్తే మీ ఫ్యామిలీ ఆరోగ్యానికి చాలా మంచిది అందుకని పార్ట్ టూలో కూడా తప్పనిసరిగా ఈ ఆరు విషయాల గురించి వినండి అని అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారం